పాకిస్తాన్ మరలా విచ్ఛిన్నం వైపు అడుగులు వేస్తూ దేశ విపత్తుకు దారితీస్తుందని మాజీ ప్రధాని, పీటీఐ పార్టీ అధినేత ఇమ్రాన్ ఖాన్ హెచ్చరించారు. ప్రస్తుతం దేశంలో రాజకీయ అస్థిరత రాజ్యమేలుతుందని, తన పార్టీకి ఆర్మీకి మధ్య చిచ్చు పెట్టాలని సంకీర్ణ ప్రభుత్వం కుట్ర చేస్తుందని ఆరోపించారు. ఈ రాజకీయ అస్థిరత తొలగించాలంటే ఎన్నికలు నిర్వహించడం ఒక్కటే మార్గమన్నారు. అలాగే తనకు దేశం వీడిపోయే ఆలోచనే లేదని, చివరి శ్వాస వరకు పాకిస్తాన్లోనే ఉంటానని స్పష్టం చేశారు. పాకిస్తాన్ ఆర్మీపై చేసిన విమర్శలపై స్పందిస్తూ, నేను ఆర్మీని విమర్శించడం అంటే నా పిల్లల్ని మందలించినట్లేనని తెలియజేశారు. తాజా సర్వేలో 70% మంది ప్రజలు తమ పార్టీకి అనుకూలంగా ఉన్నారని, ఎన్నికలే గనుక జరిగితే తమ పార్టీ విజయఢంకా మోగించడం ఖాయమని స్పష్టం చేశారు. పరారై లండన్లో ఉన్న నవాజ్ షరీఫ్ వంటి నేతలు దేశ రాజ్యాంగం గురించి ఆలోచించట్లేదని, అలాగే పాకిస్తాన్లోని వ్యవస్థలు, ఆర్మీ పైన వస్తున్న చెడ్డ పేరు గురించి వారికి ఆలోచన పట్టదని విమర్శించారు. అయితే ఇమ్రాన్ ఇంటి చుట్టూ భారీగా పోలీసులు ఉన్నారని, తనను మరోసారి అరెస్టు చేసే అవకాశం ఉందని ఇప్పటికే ఆయన ఆరోపించిన సంగతి తెలిసిందే. ఇదే విషయంపై పంజాబ్ ఆపద్ధర్మ సమాచార మంత్రి అమీర్ మీర్ మాట్లాడుతూ, లాహోర్లోని ఇమ్రాన్ ఖాన్ ఇంట్లో 30 నుంచి 40 వరకు ఉగ్రవాదులు దాక్కున్నారని నిఘా వర్గాల ద్వారా తమకు సమాచారం ఉందని, 24 గంటల్లోగా వారిని తమకు అప్పగించాలని హెచ్చరిక జారీ చేశారు. 24 గంటల వరకు ఇమ్రాన్ ఇంటి వద్ద ఎటువంటి పోలీస్ చర్య చేపట్టవద్దని ప్రభుత్వం ఆదేశాలిచ్చినా మరోసారి ఇమ్రాన్ అరెస్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే ఇమ్రాన్ మద్దతుదారులు అమరవీరుల స్మారకాలకు అగౌరవపరిచే చర్యలకు పాల్పడితే సహించమని, అటువంటి కార్యక్రమాలకు అనుమతి ఇవ్వమని పాకిస్తాన్ ఆర్మీ హెచ్చరించింది. అయితే దేశంలోని వివిధ ప్రాంతాలతో పాటు సైనిక స్థావరాలపై జరిగిన దాడులకు తనతో పాటు తన పార్టీకి ఎటువంటి సంబంధం లేదని ఇమ్రాన్ ఖాన్ అన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి నెక్స్ట్ బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.